హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా వంకాయ పులుసు అండి. వంకాయ పులుసు ఎండి చేప ముక్కలు అందులో వేసుకొని చేసుకోవటం అండి. చూపిస్తా అండి ఏమేం కావాలో. వంకాయలు ఒక పావు కేజీ, ఎండు చేపలు 4 ముక్కలండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 2 టమాటాలు, జీలకర్ర అండి. ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఎండు చేప ముక్కల్ని వేడి నీళ్ళల్లో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న ముక్కలండి ఇందులో వేసేసుకోవాలి. వేయించుకోవాలండి ఎర్ర రంగు వచ్చే వరకు. ఇట్లా వేయించుకున్నాక ఒక పళ్ళెంలోని తీసుకోవాలి పక్కకి. అదే ఆయిల్లోనికి 1 టేబుల్ స్పూను మెంతులు, 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. వేయించుకోవాలండి ఎర్ర రంగు వచ్చే వరకు. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా తిప్పుకోవాలి. ఇందులోనే కొద్దిగా 1 టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. వంకాయలు కట్ చేసి ఇట్లాగా 4 పలకలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నామండి వంకాయలన్నీ. వాటిని ఇందులోకి వేసేసుకోవాలి. మూత వేసుకోవాలండి ఒక 2 నిమిషాలు. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. కలిపేసుకోవాలండి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకోవాలి. ఒక టమాటా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మంచిగా మసాలా అంతా వంకాయకి పట్టిందండి. ఇప్పుడు ఒక నిమ్మపండు అంత చింతపండు నానబెట్టుకొని పులుసు తీసుకున్నాం. ఆ పులుసు పోయాలి.
ఇలా పోసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. వంకాయ అనేది చక్కగా ఉడికిపోతుందండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి.